ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ప్రపంచమంతా ఎంతో ఆసక్తికరంగా వీక్షిస్తుంది. ఇక ఇండియాలో క్రికెట్ అభిమానుల సంగతి అయితే వేరుగా చెప్పక్కర్లేదు. వరంగల్లో క్రికెట్ అభిమానుల సందడి నెలకొంది. దాయాదుల పోరు వీక్షించేందుకు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే భారతీయులంతా సెలబ్రేషన్స్ మూడ్లోకి వెళ్ళిపోయారు. క్రికెట్ అభిమానులు త్రివర్ణ పతాకాన్ని పట్టుకుని టీమిండియాకు ఆల్ the best చెప్తున్నారు. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ సెలబ్రేషన్స్ గురించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు.
దాయాదుల సమరానికి సమయం ఆసన్నమైంది. ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు దుబాయ్ వేదికగా India versus Pakistan cricket match జరగబోతుంది. ఈ క్రికెట్ సంబంధించి ప్రపంచ వ్యాప్తంగా చాలా ఆసక్తిగా చూసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎప్పుడు క్రికెట్ మ్యాచ్ జరిగినా కూడా ఇండియా పాకిస్తాన్ ఎవరు గెలుస్తారు, ఇండియా పాకిస్తాన్ బలబలాలైనట్టు కూడా చర్చలు కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు జరిగినటువంటి మ్యాచ్ కంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ప్రపంచ వ్యాప్తంగా కూడా ఇండియా బలాలేంటి, పాకిస్తాన్ ఆ బలాలేంటి కూడా విశ్లేషకులు కావచ్చు, క్రికెట్ ప్రేమికులంతా కూడా చర్చించిన పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు నేను హనుమకొండలోని కేడీసీ గ్రౌండ్లో క్రికెట్ ప్రేమికులు ఈ రోజు నుండి మ్యాచ్ ఏ విధంగా ఉండాలని కోరుకుంటున్నారు, ఈ రోజు మ్యాచ్ ఇండియా బలాలేంటి, పాకిస్తాన్ ఇప్పటికే ఛాంపియన్ ట్రోఫీలో ఒక మ్యాచ్ ఓడిపోయింది, ఇండియా ఒక మ్యాచ్ గెలిచి ఉత్సాహంతో ఉన్న పరిస్థితి కనబడుతుంది. నాకు అందుబాటులో కొంతమంది ప్రేమి క్రికెట్ సంబంధించిన ప్లేయర్స్ ఉన్నారు. అసలు ఈ రోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరగబోతుంది కదా, మ్యాచ్ ఎట్లా ఉండాలని భావిస్తున్నారు? ఈ రోజు మ్యాచ్ ఇండియాకున్న బలాలంటే ఏం చెప్తారు?
ఆల్మోస్ట్ ఇండియా బ్యాటింగ్ మంచిగా ఉంటుంది, అంటే బ్యాటింగ్ స్ట్రెంత్ ఉంటుంది. పాకిస్తాన్ బౌలింగ్ స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది. మన వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ తీసుకొని ఓ three hundred plus three fifty ప్లస్కు score చేస్తే ఇండియా గెలవనికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఆల్మోస్ట్ ఇండియా గెలుస్తుంది, కానీ ఆ స్కోర్ లోపు కొడితే ఇంకా మన చేతిలో ఉంటుంది మ్యాచ్ అని.
ఎంత ఎంత కొట్టాలనుకుంటారు స్కోరు, బ్యాటింగ్ ఆర్డర్ ఎట్లా ఉండాలనుకుంటారు? శుభ్మన్ గిల్ ఇప్పటికే సెంచరీలతో దూకుతున్న పరిస్థితి కనబడుతుంది, ఏం చెప్తారు?
స్కోర్ త్రీ ఫిఫ్టీ ప్లస్ ఉంటే సార్.
మీరు చెప్పండి, ఎట్లా ఉండాలనుకుంటారు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఎట్లా ఉండాలి? బ్యాటింగ్ ఆర్డర్ కావచ్చు, బౌలింగ్ ఆర్డర్ కావచ్చు, ఎట్లా ఉండాలంటే?
ఈరోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చాలా ఇంట్రెస్టింగ్ అండ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటేనే ఎప్పటి నుంచో ఎన్ని ఎన్నో సంవత్సరాల నుంచి రైవలరీ. ఈరోజు బ్యాటింగ్ ఆర్డర్ బ్యాటింగ్ విషయానికి వస్తే టాప్ ఆర్డర్లో ఓపెనింగ్ శుభ్మన్ గిల్లును రోహిత్ శర్మ చాలా మంచి స్టార్ట్ ఇస్తున్నారు. ఇంకా త్రీ డౌన్ వన్ డౌన్లో విరాట్ కోహ్లీ కూడా మంచి స్టార్ట్ ఇచ్చి మంచిగా తీసుకెళ్తే బ్యాటింగ్ స్కోర్ని మంచిగా త్రీ ఫిఫ్టీ త్రీ ఫార్టీ వరకు తీసుకెళ్తే మంచిగా ఉంటుంది. బౌలింగ్ విషయానికి వస్తే మొహమ్మద్ షమీ ఉన్ను ఇంకా స్పిన్నర్స్ కూడా అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తిని కూడా తీసుకొచ్చి మనం బౌలింగ్ కూడా మంచిగా కట్టడి కట్టడి చేయొచ్చు వాళ్ళని. బౌలింగ్ విషయానికి వస్తే మొహమ్మద్ షమి ఫామ్లో ఉన్నాడు. లాస్ట్ మ్యాచ్ బంగ్లాదేశ్ తోటి ఫైవ్ వికెట్ హాల్ కూడా తీసుకున్నాడు.
మీరు చెప్పండి, ఎట్లా ఉండబోతుంది మ్యాచ్ అనుకుంటున్నారు? రెగ్యులర్గా మీరు క్రికెట్ ఆడుతూ క్రికెట్ చూడాలని ఆసక్తి, పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ చూడాలని ఆసక్తి ఉంది కదా, ఏం చెప్తారు?
There's no doubt that India is going to win this match. Our batting order is very good, as uh, Rohit Sharma and Shubman Gill is gonna open for us, and they are surely gonna give a great start. Kohli at number three, then Shreyas Iyer. They are surely gonna look after our batting order. They can escalate the uh, situation, they can anchor the innings. We'll surely set a great target above three fifty, and we are surely gonna win this match.
ఎట్లా ఉంది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే చాలా ఆసక్తిగా అందరూ క్రికెట్ ప్రేమికులు చూస్తారు కదా, ఎట్లా ఉండాలో మ్యాచ్ కోరుకుంటున్నావు, ఏం చెప్తావు?
మన ఇండియా బ్యాటింగ్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది కాబట్టి మన ఇండియా టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. రోహిత్ శర్మను శుభ్మన్ గిల్ ఓపెనింగ్లో మంచి స్టార్ట్ ఇవ్వాలి. విరాట్ కోహ్లీ ఒక ఫిఫ్టీ హండ్రెడ్ అట్లా స్కోర్ చేసి టీంకి సపోర్ట్ ఇవ్వాలని చూస్తున్నాను కోరుకుంటున్నాను. బౌలింగ్ పరానికి వస్తే షమి, మొహమ్మద్ షమి ఫామ్లో ఉన్నారు. అందరు మంచిగా వేయాలి అని కోరుకుంటున్నాను. నేను బ్యాటింగ్ అంటే ఇండియా టార్గెట్ పాకిస్తాన్కి ఒక three fifty plus three forty plus అట్లా ఇవ్వాలని ఆశిస్తున్నాను. Thank you.
ఇది వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి క్రికెట్ ప్రేమికులైతే ఈరోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరగబోతున్నటువంటి నేపథ్యంలో చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అంటేనే ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ ప్రేమికులంతా కూడా చూస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇండియా గెలవాలంటూ కూడా అందరూ నినాదాలు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ ఇండియా క్రికెట్ మ్యాచ్ అంటేనే ఆసక్తిగా ఎదురు చూస్తారు. ఇప్పటికే ఇండియా ఛాంపియన్ ట్రోఫీలో ఒక మ్యాచ్ గెలిచి ఉత్సాహంతో ఉంది. పాకిస్తాన్ ఒక మ్యాచ్ ఓడిపోయిందంటూ కూడా క్రికెట్ ప్రేమికులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇలా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ రోజు జరగబోయేటువంటి దుబాయ్ వేదిక ఇండియా క్రికెట్ మ్యాచ్ పై చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకు విశ్లేషకులు రకరకాల విశ్లేషకులు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇండియాకే ఎక్కువ బలాలున్నా ఇండియానే గెలుస్తున్నట్టు కూడా ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ ప్రేమికులు చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కెమెరా పర్సన్ పవన్తో తిరుపతి, prime nine news, Warangal నుంచి.